ఇంట్లో ఆడవారు వెలుపల ఉన్నప్పుడు పూజ ఎలా చేసుకోవాలి ఒక ప్రశ్న దీపారాధన ఎలా చేయాలి అది కూడా అశౌచం ఏదైనా ఇంట్లో ఉంటే ఎలా మంచిదే ఆడవారు వెలుపల ఉన్నా పూజ చేసుకోవడానికి అభ్యంతరం అనేటటువంటి ప్రశ్న అసలు ఎక్కడా లేదు ఎందుకు లేదు అంటే పూజ అనేటటువంటిది ఎవరు చెయ్యాలి అంటే ఇంటి యజమాని చెయ్యాలి ధర్మ పత్ని సమేతస్యానుంది కానీ ధర్మపతి సమేతస్యాని ఉండదు సంకల్పం అంటే దాని అర్థం ఎవరు చేయాలని యజమాని చెయ్యాలి యజమాని చేసి నేను పూజ చేసిన కారణం చేత నా పత్ని బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇల్లాలు వెలుపల ఉంటే ఇంట్లో పూజ చేయడానికి అభ్యంతరం ఎక్కడుంది అభ్యంతరం ఏం లేదు ఆవిడ వెలుపల ఉంటే ఆవిడ కాదు కదా పూజ చేసేది మీరు చేసుకోవచ్చు ఒకవేళ ఆవిడ వెలుపల ఉందండి పిల్లలు చిన్నవాళ్ళు వాళ్ళ బాగోగులు చూడాలి వాళ్ళకి వేళకి పలహారం పెట్టాలి ఏదో కాచి ఇవ్వాలి అటు అది ఇది కూడా కష్టం అనుకుంటే నేను ఇందాక చెప్పాగా లఘువు చేసుకోండి ఈశ్వర ఈ మూడు రోజులు నాలుగు రోజులు లఘువుగా చేస్తాను పూజ ఎందుకని అంటే కుటుంబ నిర్వహణ ఎందు సమయం కొంచెం ఎక్కువ కావలసి వచ్చింది అందుకని తక్కువ పూజ చేస్తున్నాను దీన్ని పూర్ణం చేసి నన్ను అనుగ్రహించు అనండి ఏమీ దోషం రాదు ఇక ఆమె వెలుపల ఉంటే దీపం పెట్టడానికి అభ్యంతరమే ఉంది పూజలో అంతర్భాగం దీపం పెట్టడం పూజే చెయ్యొచ్చు అని నేను చెప్తుంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది అభ్యంతరం లేదు నేను ఇవన్నీ దేన్ని ఆధారం చేసి చెప్తున్నానంటే ఆవిడ వెలుపలో ఉన్నారు అంటే ఆవిడ వేరే కూర్చున్నారు అన్న భావన దృష్టిలో పెట్టుకు చెప్తున్నాను అలాగే దీపం పెట్టడం అన్న మాట మీద అనేక మంది ప్రశ్న వేశారు అందులో అన్నీ కలిపి సంగ్రహంగా నేను ఒక మాట చెప్తున్నాను దీపం ఎలా పెట్టాలి అని దీపం ఎలా పెట్టాలి అన్నది దీపం పెట్టే మంత్రంలో ఉంది సాధ్యం త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు వేయాలి పూజ చేసినప్పుడు మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి పూజ జరుగుతూ ఉండగా ఇండ్లు వృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకుంటాడు కాబట్టి ఆ మూడు జ్యోతులు తూర్పు ముఖంగా వెలుగుతూ ఉండాలి ఇంకొక ముఖాన్ని చూడకూడదు తూర్పు ముఖంగా వెలగాలి మూడు దీప మూడు జ్యోతులు వెలుగుతున్నప్పుడు దీపం వెలిగించగానే అది మంగళ దీపం అది ఈశ్వరస్వరూపం విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు త్రిమూర్తి ఆత్మకం ఇక వాళ్ళు ముగ్గురు తప్ప వేరొకటి లేదు లోకంలో కాబట్టి అటువంటి దీపపు సమ్మె ఏది ఉందో దాని మీద పసుపు కానీ కుంకం కాని అక్షతలు కానీ పువ్వు కానీ ఉంచాలి ఎందుచేత అంటే మంగళ దీపం అంటాం మంగళ మంగళదీపము ఉంటుంది అమంగళ దీపం ఒకటి ఉంటుంది నేను దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా ఎవరైనా వెళ్ళిపోయారనుకోండి పార్థివ శరీరం ఒక్కటే ఉండకూడదు అందులో జ్యోతి వెళ్ళిపోయింది అందుకే ఏం చేస్తారంటే పడుకో పెట్టి తలకట్టున ఓ దీపం పెడతారు దానికి మట్టు మీద పసుపు కుంకాలు వేరు అది అమంగళ దీపం మంగళ దీపం ఇంట్లో పెట్టారు అంటే దీపం వెలిగించగానే కసిని పువ్వులు వెయ్యాలి లేదా పసుపు వెయ్యాలి లేకపోతే కుంకం వెయ్యాలి లేకపోతే కసి నక్షతలు వెయ్యాలి వేసి నమస్కారం చేయాలి అదే ఈశ్వరుడు నత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కృతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి లోకాలన్నీ కూడా ప్రళయంలో ఏకమైపోయినా ఒక్కడే ఉండి వెలుగులకు విలుగుగా ఉండిపోయేటటువంటి వాడెవరో వాడు పరమాత్మ లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పింజీకటి కావల యవ్వండే కకృతి వెలుగు అతని వేసి వింటున్ వాడే దీపంగా ప్రకాశిస్తున్నాడు భా అంటే కాంతి అటువంటి దీపానికి మట్టు మీద ఒక పువ్వు వేసి నమస్కారం చేస్తారు ఇక పూజకి సంబంధించి మీకు ఆవిడ యొక్క సహకారము లోపించిన కారణం చేత కుటుంబ యజమానిగా మీరు నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోతే ఇంట్లో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది పసిపిల్లలు ఉన్నారు చాలా కష్టం అనుకుంటే లఘువుగా చేసి వెళ్ళిపోవచ్చు ఐదు ఉపచారాలు ఉమామహేశ్వరాభ్యా నమ దీపం అర్ఘ్యం పాజ్యం చందనం నైవేద్యం సమాప్తం ప్రధా ఐదు చెప్పు లేదు పదహారు చెప్పి అక్షతలు వేసి లేచిపోవు నైవేద్యం పెట్టి హారతి హారతిచ్చేయి చాలు పూర్తి అయిపోతుంది పూర్తిగా మాత్రం మానకూడదు ఇంట్లో పూజ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి ఈ కారణానికే కాదు ఏటి సూతకంలో కూడా మానకూడదు చాలామంది తెలియక ఏటి సూతకంలో పూజ మానేస్తూ ఉంటూ ఉంటారు నిత్య పూజ మానకూడదు కానీ పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు చేయకూడదు కొండల మీదకి వెళ్ళకూడదు వెంకటాచలం లాంటి క్షేత్రాలకి వెళ్ళకూడదు తప్ప ఏటి సూతకంలో ఉన్నంతకాలం ఇంట్లో నిత్య పూజ చేసుకోవడానికి ఏ అభ్యంతరము లేదు చేసి తీరాలి కూడా కాబట్టి ఆ పూజకి ఏ విధమైన దోషమూ రాదు ఆవు నీతితో పెట్టడం పరమశ్రేష్ఠం ఎందుచేత అంటే దానికి ఒక కారణం ఉంది ఆవు నీతితో వెలుగుతున్న దీపం కానీ నువ్వుల నూనెలో వెలుగుతున్న దీపం నుంచి కానీ పొగ వచ్చినప్పుడు ఆ పొగ పూజ చేసుకుంటూ లోపలికి వెళ్ళింది అనుకోండి యమధర్మరాజు గారు ప్రీతి చెందుతాడు శనిశ్చరుడు ప్రీతి చెందుతాడు శనిశ్చరుడు హృదయ కవాటానికి అధిపతి ఆయన గుండె కొట్టుకోవాలా కొట్టుకోకూడదా ఆయన నిర్ణయం చేస్తూ ఉంటాడు ఇప్పుడు ఆ దీపపు పొగ వాసన చూస్తున్నాడు అనుకోండి హృదయ కవాటం మీద అనుగ్రహం ఉంటుంది ఈశ్వర కటాక్షం ఉండి గుండె కొట్టుకుంటుందంటే ఆరోగ్యంతో ఉంటాడు మీరు నమ్మండి నమ్మకోండి ఈ మధ్య ఒక ఆవిడికి కాకినాడలో గుండె కొట్టుకోవడంలో తేడా వచ్చింది ఎంత వేగంతో కొట్టుకోవాలో కండరాలు అంత వేగంగా కదలటం లేదు ఎక్కువ కదలకూడదు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు ఆవిడ కొంతకాలం నువ్వుల నూనె దీపం పెట్టి దాని మించి వస్తున్నటువంటి పొగని ఏ పూజ చేయకుండా భర్తగారు పూజ చేసి వెళ్ళిపోయాక పొగని వాసన చూస్తూ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కూర్చునేది కొన్నాళ్ళు అయిన తర్వాత ఆవిడ పరీక్షల కోసం పెడితే ఆశ్చర్యకరంగా ఆవిడికి గుండె కవాటాలు కండరాలు మామూలుగా పనిచేసాయి అందుకే కార్తీక మాసం వచ్చినప్పుడు దీపాలు ఎక్కువ పెట్టిస్తారు కారణం ఏంటంటే బయట చలి లోపల రక్తనాళాలు కుంచుకుపోతాయి మళ్ళీ వేడి పెంచడానికి దీపాలు పెట్ట పొగ ద్వారా ప్రాణుల్ని రక్షిస్తారు అందుకే కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అన్ని దీపాలు వెలిగిస్తారు ఎక్కడ చూసినా దీపపు కాంతి పడితే చాలు మిగిలిన ప్రాణులన్నీ అభ్యున్నతి పొందుతాయి కాబట్టి అసలు ఒక శ్లోకం ఉంది కీటాపతంగాహమశకాశ్చ విప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవా దృష్వా ప్రదీపం నచ జన్మ భవంతిత్వం శపచాహి విప్రాహ ఆ శ్లోకం చెప్పకుండా కార్తీక పౌర్ణమి నాడు దీపం పెట్టకూడదు అది చెప్పి దీపం పెట్టాలి అసలు సంధ్య వేళలో కాబట్టి దీపం అనేటటువంటిది పెట్టడం మన అభ్యున్నతి కొరకు ఇంట దీపం వెలుగుతోంది అంటారు అంటే ఇల్లు మంగళప్రదంగా ఉంది అని గుర్తు ఇల్లు శోభనాలకి శుభాలకి అలవాలంగా ఉంది అని గుర్తు ఆ ఇంట్లో ఊరికి దూరం అండి ఎవరు ఉండరు కనీసం దీపం పెట్టడం కోసం ఎవరికో ఇచ్చారంటారు ఇంట దీపం లేకుండా ఎన్ని రోజులు ఉంటుందో ఇల్లు అంత అమంగళకరం నేను అందుకే పూర్వం ఒక ఆచారం ఉండేది ఎవరైనా తాళం వేసి ఊరెడుతున్నాడు అనుకోండి ఇంటి పురోహితుడికి తాళం చెవి ఇచ్చి వెళ్ళేవారు ఆయన వచ్చి దీపం పెట్టి బెల్లం గడ్డ నైవేద్యం పెట్టి వెళ్ళాలి ఇంట్లో పరమేశ్వరుడు ఉన్నాడు సింహాసనంలో ఆయన ఉన్నాడు తాళం వేసి వెళ్ళిపోతే ఆయనకి అన్నం ఆ భావన ఉంటే ఆయన ఉన్నాడని గుర్తు పర్వాలేదండి ఆయనకి లోటు ఏంటంటే ఆయనే నాకు పెడతాడండి అంటే ఇంకేం పరమేశ్వరుడు అందుకే బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపం పెట్టిళ్ళేవారు ఒకవేళ అలా ఏ కారణం చేతనైనా ఇంటి పురోహితుడు వచ్చి కూడా దీపం పెట్టకుండా ఇల్లు సంవత్సరంలో కొన్ని రోజులు తాళం వేసి ఉన్న కారణం చేత అమంగళకరమైనటువంటి స్థితి యజమానికి కలగకుండా దోషాల నివారణ కావాలంటే దానికి శాస్త్రంలో మినహాయింపు కార్తీక పౌర్ణమి నాడు గుత్తి దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి చేసి నేతిలో ఉంచి దీపం వెలిగిస్తారు మూడు వందల అరవై ఐదు రోజులు మా ఇంట్లో దీపం పెట్టని దోషం ఏదన్నా ఉంటే తొలగుగాక దీపానికి అంత ప్రాధాన్యత ఉంది ఇంట దీపం వెలగాలి కాబట్టి ఆవిడ సహకారాన్ని బట్టి ఆవిడ లేకపోతే ఇంట్లో చిన్నపిల్లలున్నారు పెద్దవాళ్ళు ఉంటే సంగ్రహంగా చేయొచ్చు దీపం పెట్టడానికి అభ్యంతరం అసలు ఎప్పుడూ లేదు నేను మీ ప్రశ్నకి సమగ్రంగా జవాబు ఇచ్చాను అనుకుంటున్నాను సంతోషం